రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Yadadri Bhuvanagiri జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రైతులకి ఇంకా సైన్స్ మీద కోపం అనేది ఎక్కువగా ఉంది. పెంచుకుంటారు తప్ప తగ్గించుకోవట్లేదు. ఎందుకంటే ఫోన్స్ వాడుతున్నారు. ఫోన్స్ ఫోన్ని మనం మీరు చూస్తున్న మీ చేతిలో ఫోన్ లేకుంటే మీ రోజు గడవని, టైంకి కొంచెం అన్నం లేకున్నా, మనకు వాటర్ లేకున్నా పర్లేదు కానీ ఫోన్ అయితే ఉండాలనే లోకంకి వచ్చే అనే టైంలో అనే రోజులో బతుకుతున్నాం ఇప్పుడు మనం. అయితే ఈ నీటి అన్వేషణలో ఇంకా సైన్స్ వైపు అడుగులేయట్లేదు ఎందుకు అన్నది నా ప్రశ్న. మన తలరాత బాగుండాలి, ఫలానా వానికి మస్తు పడ్డాయంట నీళ్ళు, మరి నాకెందుకు వస్తలేవు అని చెప్పి కొబ్బరికాయలని, టమాటాలని, కోడిగుడ్లని, ఇంకేమనంటే పాత పద్ధతులన్నీ వాడి నష్టపోతూనే ఉంటారు. కానీ సార్ నేను ఇరవై బోర్లు వేసిన, సార్ నేను పదిహేను బోర్లు వేసిన, మా అయ్యా చాలా బోర్లు వేసాడు, నష్టపోయిండు, మమ్మల్ని అప్పులపాలు చేసిపోయిండు. సార్ మేము ఇరవై ముప్పై ఫీట్లకు నీళ్ళు పడితే ఆరు వందల ఫీట్లు వేసినాం, రెండు వందల యాభై ఫీట్లు పడితే వెయ్యి ఫీట్లు వేసినాం సార్ అంటారు. వెయ్యి ఫీట్లు వేయాల్సిన అవసరం ఉంది, ఎవరు వేయమని చెప్పారు? ఈ టమాటా పట్టుకొని నేను ఇట్లా చేతిలో పట్టుకొని తిరుగుతా, ఈ దీనికి భూమికి ఏం సంబంధం ఉంది? ఒక క్షణం ఆలోచించండి, ఏం సంబంధం ఉంది? టమాటా కాయాలి, ఇది ఇంత ఎర్రగా పండాలి అంటే నీళ్ళు కావాలి. మరి నీళ్ళు ఎక్కువ పెడితే మంచిగా పంట పండుతుంది, మంచిగా కాయ వస్తుంది, కాపు వస్తుంది, మీకు లాభం వస్తుంది. టమాటా వేసిన వాళ్ళు ఎంత నష్టపోతారో తెలుసు. ఒక్కోసారి రేటు ఉంటుంది, ఒక్కోసారి మార్కెట్లో రేటు ఉంటుంది. దళారుల చేతిలో రైతులు మోసపోతుంటారు. ఇంత మోసపోతున్నా కూడా ఇంకా ఈ నీటి విషయంలో భూమి లోపల దాగి ఉన్న నీటి జాడని కనిపెట్టడం కనిపెట్టడం వంద శాతం ఎవరి తరం కాదు. ఎక్కడో చందమామ మీద ఉన్న నీటి జాడని కనిపెట్టడం కోసం మన దేశంలో మనం మన వంతు పాత్ర కూడా దాంట్లో ఉంది. ఇది దా రాకెట్ పోవడం కోసం దానికి అయిన ఖర్చులు మనం కట్టే ట్యాక్స్లో రూపంలో ఏదైనా దానికి మనం మన డబ్బులే అవి. దానికి చందమామ మీద ఎక్కడో లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న చందమామ మీద నీటి జాడ కోసం కనిపెడుతున్న మన భారతదేశంలో భూమి లోపల మనకు అవసరమైన మనకున్న రెండు ఎకరాల స్థలంలో ఇంకా టమాటాలతోని కోడిగుడ్లతోని నేను నీళ్ళు చూపిస్తా, నేను మంత్రాలని భూమికి కన్వర్ట్ చేస్తా అని మోసపూరితమైన మాటలను నమ్మకండి. సైన్స్ అనేది అందుబాటులో ఉంది, జియాలజిస్టులు అందుబాటులో ఉన్నారు, వాళ్ళని రప్పించుకోండి. మీ భూమి లోపల ఉన్న భూగర్భ జలాలు ఎంత లోతులో ఉన్నాయి, బండ ఎంత లోతులో ఉంది, బండ కింద నీళ్ళు ఉన్నాయా లేవా, నల్లరాయి ఉందా తెల్లరాయి ఉందా, పగులు ఉన్నాయా లేవా, నీళ్ళు వస్తాయా రావా, రెండించుల నీళ్ళు ఉన్నాయా లేదా, లేకుంటే వన్ ఇంచు వాటర్ ఉందా, విషయాలు చెప్తారు. మీరు జియాలజిస్టులు నమ్మండి, టమాటాలు నమ్మకండి.